హాయ్ ఆల్ ఆఫ్ you. జీలు ఇట్లా మంచిగా పెద్ద ఆయన దగ్గర కొడితే రోటర్ వేస్తే బాగా లాగు అవుతుంది. అందరూ వీడియో చూసే వాళ్ళు అయితే ఫ్యూ మినిట్స్ ఆగి కొంచెం లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనైతే పెద్ద బండి ఇది, కొంచెం స్పీడ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి ఎం తాడులో కొడుతుంది ఈ బండి. ఈ ఎరువులు ఈ ఎరువులు వేసేదానికి ఇట్లా జీలు వేసుకుంటే లఘు బాగుంటుంది. కొంచెం ఇది కొట్టేటప్పుడు కొంచెం కొట్టిన తర్వాత ఏం చేయాలంటే సూపర్ చల్లాలి. సూపర్ చల్లితే కొంచెం ఇంకా ఫాస్ట్గా ములుగుతుంది. లేదు అంటే ఒకసారి ఎక్కువ తెప్పించుకుంటే సరిపోతుంది. మళ్ళీ జిలుగును ఇరవై రెండు సార్లు rotavetar కొట్టినామంటే సరిపోతుంది. మొత్తం పొలి పొలి అవుతుంది. తర్వాత అంతా ఫుల్ బిల్ చేసి ఒకటి గొర్రె వేస్తే నాటుకు వేసుకోవడానికి రెడీ అయిపోతుంది.
నేనేమో నీ తీస్తున్నా, నువ్వు నా
అన్నదుడు ఆయన నన్ను తీస్తున్నాడు, నేను ఆయన తీస్తున్నాను.
నేను నిన్ను తీస్తాను, నన్ను అయిపోతున్నా.
బాగా కటింగ్ అయిపోతుంది చేను కూడా మంచిగా నీట్గా. ఇలా ఈ హై జీలుగా ఎప్పుడైనా కానీ ఈ హైట్గా వచ్చిన తర్వాతనే కొట్టాలి, దుక్కి చేయాలి. లేదంటే అంత లఘు రాదు. మరీ హైట్ పెరగదు, మరీ మీడియం కిందికి మీడియంగా ఉండాలి. మీడియంగా ఉంటేనే వస్తుంది. మరి పెద్ద అయినాక ఇట్లా బరిగెలు బరిగెలు అయినాక వేస్తే ఆ కట్టే కట్టే ముక్కదు, అంత ఏముండదు, బరిగనే ఉంటాయి. ఆకుకి ఇట్లా ఉండదు, అంత రాలిపోతుంది, వాడిపోతుంది కదా. అదే గిట్ల ఉంటే ఇలా జీలుగా అయితే మంచిగా ఉంటుంది. మంచిగా లాగు ఎక్కువ వేయడానికి అవకాశం ఉంటుంది. ఓపిక ఉంటే మన వరి కోయంగానే నాట్లు ఇంకా నెల అయితే మొదలు పెడతాను కథం. ఉట్టిగా మనం బీడు దున్నకుండా బీడు మీద చల్లు అయినా ఈ బీడు మీద చల్లింది, ఏం దున్నలేదు. ఇది బీడు మీద చల్లింది, బీడు మీద చల్లితే సరిపోతుంది. బీడు మీద కానీ కొంచెం ఇంత మంచిగానే ఇచ్చింది. దుక్కి అయితే నెంబర్ వన్ అవుతుందని చూడండి. దుక్కి మంచిగా నెంబర్ వన్ అవుతుంది. కానీ ఈ వీడియో చూసే వాళ్ళు కొంచెం కామెంట్ కూడా పెట్టండి, ఓ లైక్, కామెంట్, షేర్ రోజు చేయండి. మన బండి వచ్చేసి six zero one zero New Holland.